Janasena అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర విజయవంతంగా సాగుతుంది. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో వారాహి విజయయాత్ర సాగనుంది. ఉదయం తొమ్మిది గంటలకు స్థానిక నాయకులతో పవన్ సమావేశం కానున్నారు. అనంతరం కార్మికులు, రైతులు, చేతి వృత్తుల వారితో భేటీ కానున్నారు. పదకొండు గంటలకు ఫీల్డ్ విజిట్ చేయనున్నారు పవన్ కళ్యాణ్. సాయంత్రం ఐదు గంటలకు బహిరంగ సభలో పాల్గొననున్నారు. రాత్రి ఏడు గంటలకు కాకినాడలో బస చేయనున్నారు పవన్. ఇక పవన్ వారాహి యాత్రకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీరామమూర్తి అందిస్తారు. Sriramamurthy.
Shiva, good morning. Janasena అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టిన వారాహి విజయయాత్ర చాలా విజయవంతంగా కొనసాగుతుంది. మూడో రోజు ఈరోజు పిఠాపురంలో ఇక్కడ బహిరంగ సభ నిర్వహిస్తారు. సాయంత్రం ఐదు గంటలకి బహిరంగ సభకి వారాహి మీద నుంచే ఆయన మాట్లాడనున్నారు. ఈరోజు ఉదయం ఇక్కడ నిన్న ఏదైతే బస చేశారో గొల్లప్రోలులోని తమ్మయ్య కడారి తమ్మయ్య నాయుడు నివాసంలోనే రాత్రి కూడా బస చేశారు. ఇక్కడికి ఇప్పుడిప్పుడే ఇంకా జనసేన నాయకులు చేరుకుంటున్న పరిస్థితి ఉంది. ఆయన తొమ్మిది గంటలకి బయటకు వస్తారని చెప్పేసి ఇప్పటి వరకు ఉన్న సమాచారం. తొమ్మిది గంటలకి నిన్న ఏదైతే సత్యకృష్ణ కళ్యాణ మండపంలో జనవాణి కార్యక్రమం నిర్వహించారో ఈ కళ్యాణ మండపంలో జనసేన నాయకులతో కార్యకర్తలతో సమావేశం అవుతారు ప్రత్యేకించి అని చెప్పి ఒక ప్రోగ్రాం ఇది డిసైడ్ అయింది. అలాగే ప్రత్యేకంగా చేతి వృత్తుల వారు, అలాగే రైతులు, కార్మిక సంఘ నాయకులతో కూడా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ భేటీ కానున్నారు. ఆ తర్వాత పదకొండు గంటలకి ఫీల్డ్ విజిట్ అని ప్రోగ్రాం పెట్టుకున్నారు. అయితే ఎక్కడికి వెళ్తారు, ఏ ఫీల్డ్కి వెళ్తారు అనేది ఇంకా ఖరారు కాలేదు. ఆ తర్వాత సాయంత్రం ఐదు గంటలకి పిఠాపురంలోని ఉప్పాడ కొత్తపల్లి బస్టాండ్ జంక్షన్లో, అంటే ఉప్పాడ బస్టాండ్ జంక్షన్లో ఈ వారాహి నుంచి బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగించనున్నారు. ఆ తర్వాత రాత్రికి కాకినాడ చేరుకుని కాకినాడలో బస చేస్తారు. రేపు కాకినాడలో పర్యటన కొనసాగుతుంది. ఈ రకంగా చూసినట్లయితే మొత్తం మూడో రోజు విజయవంతంగా విజయయాత్ర కొనసాగుతుందని చెప్పొచ్చు. మొత్తం ఈ నెల ఇరవై మూడో తేదీ వరకు కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా వారాహి విజయయాత్ర కొనసాగే కొనసాగనుంది. అయితే ఇక్కడ కొన్ని సమస్యలను, అంటే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు వివిధ చేతి వృత్తుల వారు, అలాగే వివిధ వృత్తుల్లో ఉన్న కార్మిక సంఘాలు, అలాగే ఇతర నాయకులు కూడా ఏదన్నా సమస్యలు ఎదుర్కొంటుంటే వాటిని కూలంకషంగా చర్చించి దానికి అవసరమైతే ఫీల్డ్కి వెళ్ళి ఆ పరిస్థితిని కూడా పరిశీలించడానికి ప్రత్యేకంగా ఒకరోజు కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ఈ విధంగా నిన్న చూసినట్లయితే జనవాణి కార్యక్రమానికి అశేషంగా ఇక్కడ గొల్లప్రోలులో ఈ సత్యకృష్ణ కళ్యాణ మండపంలో నిర్వహించిన కార్యక్రమానికి, జనవాణి కార్యక్రమానికి వచ్చారు. అనేక వందల సమస్యలు పవన్ కళ్యాణ్ దృష్టికి వచ్చాయి. అలాగే నిన్న రాత్రి సాయంకాలం చూసినట్లయితే ఫీల్డ్ విజిట్, అలాగే పట్టు పరిశ్రమని చేబ్రోల్లో ఆయన పరిశీలించారు. ఇక్కడ ఆ పట్టు రైతులు, అలాగే ఆ పట్టు రైతులకు అనుసంధానంగా ఉన్న చేనేత ఆ కళాకారులతోటి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక విజ్ఞప్తి అయితే చేశారు. తనకొక్కసారి అవకాశం ఇచ్చినట్లయితే ఈ ఈ ఉన్న సమస్యల్ని ఏ విధంగా పరిష్కరిస్తానో చేసి చూపిస్తాను, కాకపోతే మళ్ళీ తిరిగి నేను మీరందరూ కోరిక మీద దిగిపోవాలన్నా దిగిపోతాను, అలాగే తను ముఖ్యమంత్రి చేయాలని కూడా పవన్ కళ్యాణ్ ఈ ఆ వేదిక మీద ఆ రైతులతో భేటీ అయినప్పుడు, చేనేత కళాకారులతో భేటీ అయినప్పుడు కూడా ఆయన స్పష్టం చేసిన పరిస్థితి. ఈ విధంగా చూసినట్లయితే పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఒక సెంటిమెంట్గా ఆయన ఎన్నికల శంఖారావాన్ని పూరించినట్టుగా జనసేన నాయకులు స్పష్టం చెప్తున్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండడానికే ఈ కార్యాచరణ ముందుకు సాగుతుందని చెప్పి కూడా జనసేన నాయకులు స్పష్టం చేసిన పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ జరిగిన మొదటి కత్తిపూడి బహిరంగ సభకి భారీ ఎత్తున జనసేన నాయకులు, అభిమానులు, ప్రజలు కూడా తరలి వచ్చారు. మరి ఇప్పుడు ఈరోజు చూసినట్లయితే ఆ జనసేన పార్టీకి ఒక గుండెకాయ లాంటి ప్రాంతం ఇది పిఠాపురంలో ఈరోజు బహిరంగ సభకి అది నాలుగు రోడ్ల జంక్షన్లో ఏర్పాటు చేస్తున్నారు. ఉప్పాడ బస్టాండ్ జంక్షన్లో ఇక్కడ చూసినట్లయితే ఏర్పాట్లు ఇప్పుడిప్పుడే ఇంకా మొదలవుతున్నాయి. వారాహి ఆ బస్సు ఇక్కడికి కాసేపట్లో రాబోతుంది. బస్సు వచ్చిన తర్వాత ఆ బస్సుకి ఒక కవచం కింద ఏర్పాటు చేసి బందోబస్తు ఏర్పాటు చేసి ఈ బహిరంగ సభ ఏర్పాట్లు కూడా చేయనున్నారు. ఈ విధంగా చూసినట్లయితే ఈరోజు మూడో రోజు పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర చాలా విజయవంతంగా కొనసాగుతుందని చెప్పచ్చు. Shiva.
Okay okay Sriramamurthy, thank you.